నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా నూతన సంవత్సరం సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అదనంగా ఐదు రకాల సరుకులను అయితే ఉచితంగా పంపిణీ చేయబోతున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ సరుకుల సప్లై విషయంలో క్రమంగా మెరుగుదలను అయితే చూపిస్తుంది. కొత్త సరుకులను కూడా ఇవ్వడం ద్వారా ప్రజలకు ఎక్కువ మేలు జరుగుతుందని భావిస్తుంది. ఈ క్రమంలోనే జనవరి ఒకటవ తేదీ నుంచి కొత్త సరుకులను ప్రజలకు అందించనుంది. దీనితో పాటుగానే ఏపీలో కూటమి ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులపైన మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. పేదలకు రేషన్ పంపిణీలో పారదర్శకత కోసం స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకొచ్చింది. రేషన్ విషయంలో అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందని వెల్లడించారు. ఆయా గ్రామ వార్డు సచివాలయాలకు పంపించామని, ఆగస్టు నుంచి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. కానీ ఇంకా చాలామంది కార్డులు తీసుకోలేదు. గడువు దగ్గర పడుతున్న వేలాది కార్డులు లబ్ధిదారులకు చేరలేదు. మిగిలిపోయిన కార్డులు ఈ నెల పదిహేనో తారీఖు లోపుగా తీసుకోకపోయినట్లయితే కమిషనరేట్కు తిరిగి పంపించాల్సి ఉంటుందని అధికారికంగా వెల్లడించారు. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకుని వారు ఎవరైనా ఉంటే ఈ నెల పదిహేనో తారీఖు లోపు తీసుకోవాలని అధికారికంగా ప్రకటించారు. స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది ప్రభుత్వం వేగవంతం చేసింది. గ్రామ వార్డు సచివాలయ ద్వారా లబ్ధిదారులకు ఈ కార్డులను అందజేస్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులు ఇళ్ల వద్దకే వెళ్లి కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం వెల్లడించింది. అయినప్పటికీ చాలామంది కార్డులు పంపిణీ కాకుండా మిగిలిపోయాయని, గడువు సమీపిస్తున్న చాలామంది లబ్ధిదారులు ఇంకా కార్డులు తీసుకోవడానికి ముందుకు రావడం లేదని సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం యాభై రెండు వేల పైగానే కార్డులనేవి రెవెన్యూ డివిజన్లో మిగిలిపోయాయని, ఈ కార్డులను లబ్ధిదారులకు చేరవేయడంలో కొంత జాప్యం జరుగుతుంది. సచివాలయ సిబ్బంది, డీలర్లు తెలిపినటువంటి వివరాల ప్రకారం లబ్ధిదారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించినప్పటికీ కూడా వారు స్పందించడం లేదని తెలుస్తుంది. ప్రభుత్వం నిర్దేశించినటువంటి గడువు ఈ నెల పదిహేనో తారీఖు వరకు మాత్రమే ఉంది. ఈ లోపు లబ్ధిదారులు తమ స్మార్ట్ రేషన్ కార్డులను తప్పనిసరిగా తీసుకోవాలని ప్రభుత్వం వెల్లడిస్తుంది. గత ప్రభుత్వం హయాంలో మ్యాపింగ్ విషయంలో జరిగినటువంటి లోటుపాట్ల కారణంగా కొందరు తమ స్మార్ట్ రేషన్ కార్డు ఎక్కడ ఉందో తెలియడం లేదని వెల్లడించారు. మ్యాపింగ్లో తప్పుల కారణంగా పెద్ద సంఖ్యలో స్మార్ట్ రేషన్ కార్డులు మిగిలిపోయినట్లు చెబుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఇంకా తీసుకోలేదో వారందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి ఈ నెల పదిహేనో తారీఖు లోపు అయితే మీ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా మీరు తీసుకోకపోతే కనుక మీ కార్డులు అనేవి కమిషనరేట్కి అయితే పంపిస్తారు. అక్కడైతే మీ కార్డులని రద్దు కావు, కానీ ఒక్కొక్క కార్డుకి రెండు వందల రూపాయలు అయితే చెల్లించి మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం మరొక శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు రేషన్ షాపుల ద్వారా ప్రజలకు నిత్యావసర వస్తువులను తక్కువ ధరకే అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. రేషన్ కార్డుదారులకు బియ్యం, గోధుమ పిండి, పంచదార, కందిపప్పులను తక్కువ ధరకే అందిస్తుంది. వీటితో పాటుగా తృణధాన్యాలను కూడా రేషన్ దారులకు అందించాలనే ఏపీ ప్రభుత్వం ఇటీవలే కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇందులో భాగంగా ఇప్పటికే రాయలసీమ జిల్లాలో రాగులు, జొన్నలు కూడా ఉచితంగా అయితే అందిస్తుందండి ప్రభుత్వం. ఈ పథకాన్ని ఇప్పుడు ఉత్తర కోస్తా జిల్లాల్లో కూడా ప్రారంభిస్తున్నారు. కొత్త బియ్యానికి బదులుగా తృణధాన్యాలను రేషన్ షాపులో పంపిణీ చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు కూడా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఐదు రకాల సరుకులను ఉచితంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. పేద ప్రజల కోసం ప్రభుత్వం రేషన్ బియ్యం సరఫరా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందేనండి. ఇక మారుతున్నటువంటి ఆహారపు అలవాట్లను అనుగుణంగా చేసుకుని పోషక విలువలు కలిగినటువంటి చిరుధాన్యాలను ఉచితంగానే సరఫరా చేయాలని ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే రాయలసీమ జిల్లాలో గత ఏప్రిల్ నుంచే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా బియ్యం, పంచదారతో పాటుగా రాగులు, జొన్నలను కూడా పంపిణీ చేస్తున్నారండి. ఇదే విధంగా ఉత్తర కోస్తా ప్రాంతంలోని జిల్లాల ప్రజలకు కూడా రాగులు, జొన్నలతో పాటుగా మరొక అదనంగా మూడు రకాల సరుకులను కూడా ఉచితంగా పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వ నిర్ణయం పట్ల ఆ జిల్లాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకులు ప్రజలందరికీ ఒకేలా అమలు కావట్లేదని, కొన్ని జిల్లాల వారికి అదనపు సరుకులు అందుతున్నాయని, అదేవిధంగా మరికొన్ని జిల్లాల ప్రజలకు అవి అందట్లేదని, ఇలా ఎందుకు జరుగుతుందంటే దిగుబడి, సప్లైలో వస్తున్నటువంటి సమస్యలే కారణం అంటున్నారు. కానీ ఇలాంటి లోపాలను సరిచేయకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకులు ప్రజలందరికీ ఒకేలా అమలు కావట్లేదని, కొన్ని జిల్లాల వారికి అదనపు సరుకులను అందుతున్నాయని, మరికొన్ని జిల్లాల ప్రజలకు అసలు ఏ సరుకులు కూడా అందుబాటులోకి రావడం లేదని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే దిగుబడి, అదేవిధంగా సప్లైలో వస్తున్నటువంటి సమస్యలే కారణమంటున్నారు. కానీ ఇలాంటి లోపాలను సరిచేయకపోతే కొంతమంది ప్రజలకు ఎక్కువ మేలు జరిగే విధంగాను, అదేవిధంగా కొంతమందికి ఎక్కువ మేలు, కొంతమందికి తక్కువ మేలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని గమనించినటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు జనవరి ఒకటి నుంచి రేషన్లో అన్ని రకాల సరుకులు అందుతాయని వెల్లడించారు. ఈ డిసెంబర్ నెలలోనే విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, అనకాపల్లి, శ్రీకాకుళం, అల్లూరి, మన్యం జిల్లాల్లో రాగులను అయితే అదనంగా పంపిణీ చేయడం జరిగిందండి. ఇక గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో రాగులను మరియు జొన్నలను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వారికి ఒక్కొక్కరికి ఐదు కేజీలు చొప్పున బియ్యాన్ని అయితే ఉచితంగా పంపిణీ చేస్తున్నారండి. ఇక నుంచి కొత్త బియ్యానికి బదులుగా గరిష్టంగా మూడు కేజీల వరకు రాగులను, జొన్నలను పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అంటే ఇరవై కేజీల రేషన్ బియ్యానికి బదులుగా రెండు కేజీల రాగులతో పాటుగా పద్దెనిమిది కేజీల బియ్యాన్ని అయితే తీసుకోవచ్చండి. గతంలోనూ రేషన్ కార్డుదారులకు రాగులను, రాగిపిండిని ప్యాకెట్ల రూపంలో అయితే పంపిణీ చేశారు. ఇప్పుడు అలా రేషన్ షాప్లో తృణధాన్యాలను అందించాలని అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. గతంలో నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ స్కీమ్లో భాగంగా కేంద్ర ప్రభుత్వమే భారత ఆహార సంస్థ ద్వారా రాష్ట్రంలోని అవసరాలకు సరిపడగా రాగులను, జొన్నలను అయితే కేటాయించేదండి. అయితే ఇప్పుడు కేంద్రం తృణధాన్యాలకు కేటాయించడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే వాటిని ప్రజలకు పంపిణీ చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఐదు కేజీల బియ్యానికి బదులుగా రెండు కేజీల బియ్యాన్ని, అదేవిధంగా ఒక కేజీ రాగులు, ఒక కేజీ జొన్నలు, ఒక కేజీ గోధుమ పిండి ప్యాకెట్తో పాటుగా ఒక కేజీ పంచదార ప్యాకెట్ని అయితే ఉచితంగా పంపిణీ చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం చాలా వేగవంతంగా అయితే పంపిణీ చేయడం జరిగిందండి. కానీ ఎవరైతే రేషన్ కార్డులు తీసుకున్నప్పటికీ కూడా వారికి రేషన్ అయితే సరఫరా చేయలేదు. ఇక జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు తీసుకున్నారో వారికి కూడా ఈ ఐదు రకాల సరుకులను కూడా ఉచితంగా అయితే పంపిణీ చేస్తుందండి ప్రభుత్వం. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ పంపిణీలో మరొక భారీ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నుంచే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వికలాంగులు ఉంటారో వారందరికీ కూడా ఇంటికే వచ్చి ఈ ఐదు రకాల రేషన్ సరుకులను అయితే ఉచితంగా పంపిణీ చేస్తున్నారండి. ఈ విధంగా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా ఇలా పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. ఆ తర్వాత జనవరి ఒకటి నుంచి రేషన్ షాపుల్లో కూడా బియ్యం, పంచదార, రాగులు, గోధుమ పిండిని ఈ విధంగా అయితే పంపిణీ చేస్తారు. అందువల్ల ఈ నెలాఖరున రేషన్ పొందేవారు ఇవన్నీ కూడా తమకు వచ్చేలా చూసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఇక ప్రజలకు ఏ సమయంలో ఈ రేషన్ అనేది పంపిణీ చేస్తారనే విషయానికి వస్తే ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రేషన్ అయితే పంపిణీ ఉంటుందండి. ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అయితే రేషన్ పంపిణీ చేస్తారండి. దీని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు రేషన్ పంపిణీ అనేది రెండు పూటలా జరుగుతుంది కాబట్టి ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా వారి యొక్క సానుకూలత బట్టి ఈ యొక్క రేషన్ అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఇక ముందు చెప్పుకున్నట్లుగానే ఇప్పటికే ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పొందలేదో వారందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే కనుక మీ కార్డులు అనేవి ఖచ్చితంగా మళ్ళీ వెనక్కి పంపించడం జరుగుతుంది కమిషనరేట్కు. అప్పుడు పంపించినట్లయితే మళ్ళీ మీరు రెండు వందలని జమ చేసి కార్డును అయితే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.